ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. నన్ను చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న ఒకటి ఉంది, దాని మీద ఇవాళ నేను మీకు విషయం చెప్పబోతున్నా. అదేమిటంటే, చాలామంది అడుగుతుంది ఏంటంటే, ఏమండి మాకు మరి నార్మల్ డెలివరీ కాకుండా డాక్టర్స్ ఇంకా సిజర్ని చేయాలి అని చెప్పినప్పుడు మేము పుట్టబోయే పిల్లవాడికి సరైనటువంటి ముహూర్తం చూసి ఆ యొక్క సమయంలో పుట్టేలా చేసుకుందాం అనుకుంటున్నాము. అది మరి చేయొచ్చా? పాయింట్ నెంబర్ 1, చేయకూడదా అలాగా అనేటువంటిది అడుగుతున్నారు. ఒకవేళ ఆ రకంగా కనుక ముహూర్తానికి డెలివరీ సమయం కరెక్ట్గా చూసుకొని కనుక ఆపరేషన్ కనుక సిజరిన్ కనుక చేయించగలిగితే, అది కూడా ఎప్పుడు డాక్టర్ గారు ఇంకా ఇది ఫ్రీ డెలివరీ అవ్వడం కష్టము, కడుపులో కొంచెం రివర్స్లో ఉంటుంది, ఒక్కోసారి కుదరదు, కొంతమందికి అవ్వదు. అవనప్పుడు మరి ఆపరేషన్ చేయాలన్నప్పుడు ఏ సమయంలో చేసుకుంటే మంచిది, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటని చాలామంది నాకు మెసేజెస్లోని వాటిలో అడుగుతూ ఉన్నారు. దానికి ఈరోజు మీకు క్లారిటీ ఇవ్వబోతున్నాను. ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకోండి, ఒక మంచి ముహూర్తంలో ఒక శిశువు జన్మించాలంటే అది స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, గుర్తుపెట్టుకోండి, జన్మించాలంటే అది ఎంతో యోగం ఉండాలి. మనకి జ్యోతిష్కుడు కనుక ఆ ముహూర్తం పెట్టినా కూడా ఆ సమయానికి పుట్టాలని రూలే లేదు, గుర్తుపెట్టుకోండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అన్ని గ్రహాలు బాగుండేలాగా ఫస్ట్ కుదరడం చాలా కష్టము. ఒకవేళ ఉన్న గ్రహస్థితిలో ఏ లగ్నంలో పెడితే ఆ జాతకుడికి లైఫ్లో ధనపరంగా బాగుంటుంది, కుటుంబానికి చక్కటి అభివృద్ధి ఉంటుంది, అబ్బాయి విద్యాపరంగా బాగుంటుంది, కెరియర్ పరంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది అనేటువంటి బేసిక్ జాగ్రత్తలు, అంటే మెయిన్గా ఈ ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు కనుక తీసుకొని ముహూర్తం పెట్టాలి అంటే ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఒక 10 రోజులు టైం ఇచ్చారు ఉదాహరణ, ఏది 1వ తేదీ నుంచి 10వ తేదీ లోపల మీకు ఆపరేషన్ జరగవచ్చు అని చెప్పారు అనుకోండి ఉదాహరణకి. 10 రోజుల్లో ఆ శిశువుకి ఏ సమయంలో అయితే బాగుంటుంది అంటే దాదాపుగా 120 జాతక చక్రాలు పరిశీలన చేసి పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. అది కూడా ఇంత కష్టపడి కొన్ని రోజుల తర్వాత టైం తీసుకొని ఈ లగ్నంలో ఈ రోజు ఈ నక్షత్రంలో, అంటే కొన్నిసార్లు ఎలా ఉంటుంది మనకి, కొన్ని నక్షత్రాలు దోషాలు ఉంటాయి, కొన్ని పాదాలు, వాటిని తీసేసి ఒక్కొక్కసారి అది పెద్ద విషయం కాదు, అది శాంతి చేసుకుంటే కూడా పోతుంది, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా గండాంతర భాగాలు ఉంటాయి, అవి లేకుండా బాలారిష్టాలు ఉంటాయి. మీకు 3లో గురువు, అదేవిధంగా 4లో బుధుడు, 5లో రవి, ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి చెప్పారు. 9లో రాహు, 12లో కేతు అని ఇట్లా ఉన్నాయి. అలాగా బాలారిష్టాలు లేకుండా మరియు కొంచెం కుటుంబ అభివృద్ధి, అప్పటి వరకు పాపం చాలా ఇబ్బంది పడుతుంటారు తల్లిదండ్రులు. అంటే వాళ్ళకు ఉన్న దాంట్లోనే సర్దుకుంటూ వెళ్ళిపోతూ ఎంతో టాలెంట్ ఉన్నా సరే కష్టపడుతున్నా సరే ఏమనుకుంటారంటే తల్లిదండ్రులు, మేము ఎలాగో ఈ యొక్క జీవితాన్ని అనుభవించేసాము, కనీసం మాకు పుట్టే పిల్లలైనా బాగుంటే, వాళ్ళ లైఫ్ అయినా బాగుంటే బాగుండు, వాళ్ళకు మంచి టైంలో పుడితే బాగుండు, వాళ్ళకు మంచి జాతకంలో పుడితే బాగుండని వాళ్ళ ఆశ ఎటువంటి తప్పు కాదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా ఎవరి కోసం జీవిస్తారంటే కేవలం పిల్లల కోసమే. పిల్లలు బాగుండాలి. ఈ విశ్వంలో ఉన్న ప్రతి ప్రాణి కూడా తన పిల్లల కోసం మాత్రమే తపిస్తుంది. అలా మీరు ఒకవేళ పిల్లలు బాగుండాలి, పిల్లల యొక్క జీవితం బాగుండాలి అన్నప్పుడు ఈ రకంగా సమయం పెట్టుకొని చేస్తూ ఉంటారు. అయితే నేను చెప్పేది ఒకటే, బాలారిష్టాలు లేకుండా మ్యాక్సిమం చూసుకోండి. ఒక్కొక్కసారి మనం ఎంత చూసినా ఒకటో రెండో ఉంటాయి, దానికి రెమెడీ చేసుకోవచ్చు. నక్షత్ర దోషం లేకుండా చూసుకోండి. ఇవన్నీ చిన్న చిన్న విషయాలు. ఏదే నక్షత్ర దోషం లేకుండా చూసుకోవడం, బాలారిష్టాలు లేకుండా చూసుకోవడం అనేది ఇవి చాలా చిన్న విషయాలు. వీటి గురించి పెద్దగా భయపడకండి. మ్యాక్సిమం చూడండి, ఇక్కడ కుదిరిందా ఫైన్, కుదరలేదా నెక్స్ట్ మేజర్గా చూడవలసింది ఏమిటి అంటే, ఈ జాతకుడు భవిష్యత్తు బాగుండాలంటే ఆ అబ్బాయికి ఆ 10-12 రోజులు టైం ఇస్తారు. ఆ 10-12 రోజుల్లో ఏ రోజు ఏ లగ్నంలో జన్మిస్తే జాతకుడికి అంటే ఎంతో కొంత గ్రోత్, అంటే లైఫ్లో ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా ఉండే జీవితం అంటే ఏమిటి, ధనభావం బాగుండేలాగా. మరొకటి ముఖ్యంగా అతి ముఖ్యంగా ఉండవలసింది ఏమిటి, ఎటువంటి అనారోగ్య సమస్యలు ఆ అబ్బాయిని ఇబ్బంది పెట్టకుండా ఉండేలాగా. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఎంత ముహూర్తం పెట్టినా ఆ జాతకుడు కనుక పూర్వజన్మల్లో తెలుసో తెలియకో చేసిన కొన్ని పాపకర్మలు ముహూర్తం పెడతాము, ఆ సమయానికి ఒక్కొక్కసారి ఏమవుతుందంటే, ఇది కొన్ని కేసెస్లో 90% ఆఫ్ కేసెస్లో జరుగుతుంది, ఓన్లీ 10% ఆఫ్ కేసెస్ మాత్రమే సరైన ముహూర్తానికి అవుతారు. డాక్టర్ గారు సరిగ్గా లేట్ అవుతుంది ట్రాఫిక్లో, ఆపరేషన్ ఇవాళ ఉందండి డాక్టర్ గారు వస్తున్నారంటే, అంటే ఏమిటి, ఆ జాతకుడికి హెల్త్ ఇష్యూస్ ఎదుర్కొనేటువంటి యోగం ఉంది. అందుకే మనం ఇంత పర్ఫెక్ట్గా ఈ టైంలో చేయించండి అని చెప్పాం. ఉదాహరణకు ఒక అరగంట టైము, పావుగంట టైము ఇచ్చాం. ఆ టైంలో ఆపరేషన్ చేసి బయటికి తీస్తారు అనుకోండి ఉదాహరణకి. అప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుంది, ఆ జాతకుడికి అస్సలు యోగం బాగాలేదనుకోండి, ఇన్ని రోజులు కష్టపడి, ఎందుకంటే ఒక పిల్లవాడు ముహూర్తం పెట్టాలంటే మినిమం 15 రోజులు టైం పడుతుంది. కనీసం ఒక 15 రోజులు అంటే ఏంటి, రోజుకి 12 లగ్నాలు ఉంటాయి. 12 లగ్నాలకి లెక్కలేసుకొని రోజుకు 12 జాతకాలు లెక్కలేసుకొని ఒక దాదాపుగా 12 నుంచి 15 రోజులు టైం తీసుకోవాలి. ఒక 10 రోజులు టైం అనుకోండి, 10 రోజులు 120 జాతకాలు చూడాలని చెప్పాను. ఆ 120లో, ఎందుకంటే రోజుకు 12 లగ్నాలు ఉంటాయి, 12 × 10 120. 120లో ఏది బాగుందని చూడాలి అంటే ఆ అబ్బాయికి యోగం ఉండాలి. ఇక్కడ రెండు విషయాలు ఏమంటే, మరి అబ్బాయికి యోగం లేదు, ఆ యోగం కలిగించడానికి ఏదైనా ఉందా అంటే ఒకటే చెప్తాను, గుర్తుపెట్టుకోండి. అమ్మవారిని కనుక మనం నమ్ముకోగలిగితే ఖచ్చితంగా అమ్మవారు ఆ యోగాన్ని కలిగిస్తుంది. అంటే ఎలాగండి, ఎలా నమ్ముకోవాలి, ఏం చేయాలి, ఇక్కడ సందేహం. ఒక అమ్మాయి ప్రెగ్నెన్సీతో ఉంది, తండ్రి మరియు తల్లి గుర్తుపెట్టుకోండి, ఒకటే గుర్తుపెట్టుకోండి, తల్లి తండ్రి. ఆ అమ్మాయి యొక్క తల్లిదండ్రి కాదు, ఆ అమ్మాయి మరియు అమ్మాయి యొక్క భర్త ప్రెగ్నెన్సీతో ఉన్నప్పటి నుంచి కూడా నిత్యము ఉదయము సాయంత్రము లలితా సహస్రనామాలు మరియు విష్ణు సహస్రనామాలు ఎవరైతే వింటారో చదువుతారో గర్భంలో ఉన్నటువంటి శిశువుకి ఆ యోగం పడుతుంది. గుర్తుపెట్టుకోండి, యోగం పడుతుంది. ఎటువంటి యోగం పడుతుంది? ఖచ్చితంగా పూర్వజన్మల్లో ఉన్నటువంటి పాపాలు తొలగించి, ఎందుకంటే మనకి లలిత సహస్రనామాలు ఏం చెప్తాయి, ఒక్క నామం చాలు మీరు ఎన్నో జన్మల్లో చేసినటువంటి పాపాన్ని దగ్ధం చేసి మరీ అడుగుతుందట, ఇంకేమైనా ఉన్నాయా అని అడుగుతుందట ఒక్క నామం. మరి అలాంటిది అమ్మాయి గర్భం దాల్చినప్పటి నుంచి విష్ణు లలిత అంటే ఉదయం పూట లలిత, సాయంత్రం పూట విష్ణు, లేదా ఉదయం పూట విష్ణు సాయంత్రం పూట లలిత, అలా గనక మీకున్న దీన్ని బట్టి చేస్తూ ఉంటే ఏమవుతుంది, మీరు చేస్తున్నారుగా మీ మనసు మీ బుద్ధితో, మీ మనసు మీ బుద్ధి సంబంధమే మీ శిశువుకి సంబంధం ఉంటుంది కదా. అప్పుడు ఏమవుతుంది, ఎటువంటి పాపకర్మలు చేసినా ఆ పాపకర్మలన్నీ దగ్ధమైపోయి ఆ జీవుడు పూర్వజన్మల్లో ఎటువంటి పుణ్యకర్మలు చేశాడో ఆ పుణ్యకర్మలు ఆ అబ్బాయికి బాగా పెరిగి పుట్టే సమయం కల్లా అమ్మవారి అనుగ్రహంతో, మహావిష్ణువు అనుగ్రహంతో, అమ్మవారి అనుగ్రహం అంటే శివానుగ్రహం కూడా ఉన్నట్టు. ఎందుకంటే అమ్మవారు ఈశ్వరుడు ఒకటే, రెండు వేరు, మనకేంటంటే అర్ధనారీశ్వర స్వరూపం కదా, అతను ఆమె వేరు వేరు కాదు. కాబట్టి అలా ఆ రకంగా ఆ అబ్బాయి యొక్క జననం పర్ఫెక్ట్గా మంచి సమయంలో పుట్టే అనుగ్రహం కలగాలి. ముందు ఏదో ముహూర్తం పెట్టేసామండి ఆ అబ్బాయి ఆ టైంకి పుట్టేయాలంటే పుట్టడు. ముందు భగవత్ అనుగ్రహం ఉంటేనే పెట్టిన ముహూర్తానికి కలగడం జరుగుతుంది. ఇంకొకటి బాగా చెప్తాను, గుర్తుపెట్టుకోండి, పొరపాటును కూడా నార్మల్ డెలివరీ అవుతుంది వారికి అన్నప్పుడు మాత్రం పొరపాటును కూడా ఆపరేషన్ చేయకండి. నార్మల్ డెలివరీ అవుతుంది, నార్మల్ డెలివరీ లాగే పుట్టనివ్వండి. ఆ జాతకుడు మీరు కనుక లలితా విష్ణు చదువుతూ ఉన్నారనుకో, నార్మల్ డెలివరీలో కూడా మీకు ఉన్న దాంట్లో మంచి ముహూర్తం అయ్యేలాగా అమ్మవారు చూసుకుంటారు, ఆ స్వామివారు చూసుకుంటారు. ఇక తప్పదు, ఒక్కోసారి డాక్టర్లు అంటారు ఏమండి ఇంకా కుదిరేటట్లేదు, సిజరింగ్ చేయాల్సిందే అని చెప్తారు. అప్పుడు మాత్రం ఒక మంచిది ఇందాక నేను చెప్పినటువంటి ఈ జాగ్రత్తలు తీసుకొని పర్టికులర్గా ఏ లగ్నము ఏ నక్షత్రము అందులో ఉన్న బెటర్. ఎందుకంటే ఇప్పుడు గ్రహాలన్నీ నీచంలో ఉన్నాయి ఆ మంత్లో, ఆ గ్రహాలను మనం మార్చలేక ఉన్న దాంట్లో ఏది బెస్టో చూసుకొని మనం పెట్టుకోవచ్చు. అదేమి తప్పేమి కాదు, ఎందుకంటే అందులో ఎటువంటి స్వార్థం లేదు. తల్లిదండ్రులకి అక్కడ నిస్వార్థమైనటువంటి ప్రేమది. తల్లిదండ్రులకి ఏంటి, పుట్టే పిల్లవాడి జీవితమైనా బాగుండాలి అనేటువంటిది. కాబట్టి ఈ రకంగా చేసుకోవడంలో ఎటువంటి తప్పు లేదండి. ముఖ్యంగా నేను చెప్పేది ఒకటే, అమ్మవారిని స్వామివారిని మీరు భక్తితో ప్రార్థించండి. ఆ అమ్మవారే మీకు చక్కటి బిడ్డని సరైనటువంటి సమయంలో పుట్టేలా చేస్తుంది. శ్రీమాత్రే నమః.